హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి క్యాబేజీ కాబూలీ చనా అండి. మరి క్యాబేజీ స్మెల్ వస్తుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే అది స్మెల్ రాకుండా టేస్టీగా చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము సింపుల్గా క్యాబేజీ కాబూలీ చనా కర్రీ ఏ విధంగా చేయాలి, కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు క్యాబేజీలో మనము కాబూలీ చనా వేసి కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను క్యాబేజీ సగం ముక్కే తీసుకున్నానండి, ఎక్కువైపోతుందని సగం తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పుడు చనా అనమాట. ఇవి డ్రైగా ఉంటాయి. ఎప్పుడైతే మనం వండాలనుకుంటామో ముందు రోజు నైటే మనం వీటిని నీటిలో నానబెట్టాలన్నమాట. కడిగేసి నానబెట్టాలి. నేను ఈ విధంగా నానబెట్టి ఉంచాను. అయితే వీటిని మనం ఇప్పుడు బాయిల్ చేయాలన్నమాట. వీటిని కొంచెం ఉడకబెట్టి ఒక పది నిమిషాలకి త్వరగానే ఉడికిపోతాయండి. ఇవి ఉడకబెట్టి తర్వాత కర్రీలో వేస్తే అప్పుడు బాగా మెత్తగా ఉడికి టేస్ట్ బాగుంటాయి. ఈ క్యాబేజీలోకి ఒక పెద్ద టమాటో ఒకటి తీసుకున్నాను, ఉల్లిపాయ చిన్నది తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు మనము చనా బాయిల్ చేసుకుని ఈ క్యాబేజీ, టమాటో, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకుందాం. ఈ విధంగా క్యాబేజీ చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటో చిన్న ముక్కలు, ఇవేమో పచ్చిమిర్చి చీలికలు, అది కరివేపాకు. మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేసినా వేయకపోయినా పర్వాలేదండి క్యాబేజీ కూరలోను. చనా అయితే నేను కుక్కర్లో బాయిల్ చేశాను, అంటే రైస్ మీద ఇది పెట్టాను అనమాట. మీరు కావాలంటే కుక్కర్లో బాయిల్ చేసుకోవచ్చు, లేదా విడిగా పొయ్యి మీద ఉడికించేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్. అది హీట్ అయ్యాక ముందుగా మనం ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నప్పుడే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేయాలన్నమాట. ఈ ఉల్లిపాయలతో పాటు ఇది కూడా ఈ పచ్చివాసన పోయేటట్టు ఒకేసారి వేగిపోతుంది మనకి. ఇది ఇలా వేగుతున్నప్పుడే మనం కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ అలాగా, ఈ కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేయచ్చు. ఇది కూడా పెద్ద స్పూన్ కాబట్టి పావు స్పూన్ వేస్తున్నాను. మీరు తీసుకున్న స్పూన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. అలాగే మనం కారం కూడా వేసేద్దాం. ఒక స్పూన్ ఫుల్గా వేసాను. ఇది వెజ్జే కాబట్టి సరిపోతుంది, కారం ఎక్కువ అవసరం లేదు. ఇవి మాడిపోకుండా మనం టమాటా వేసేద్దాం. టమాటా కొంచెం మగ్గనివ్వాలి, కొద్దిగా మగ్గనిద్దాం. టమాటాలు చక్కగా మగ్గిపోయాయండి. ఈ టైంలో మనం కట్ చేసి ఉంచుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఒకేసారి వేసేయచ్చు. ఒకసారి ఇందులో బాగా కలుపుదాం.
ఇదంతా క్యాబేజీ బాగా కలిసింది కదండి. రెండు నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. క్యాబేజీ చక్కగా మగ్గిన తర్వాత మనము ఈ బాయిల్ చేసి ఉంచుకున్న కాబూలీ చనా వేసేసి వాటర్తో పాటు వేసేయాలి. మనము ఇది బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, ఈ వాటర్తో పాటు వేసేయాలన్నమాట. వేసేసి ఇంకా ఎక్సెస్ వాటర్ పడితే మనకి వేయాలి. సరిపోలేదు చూసారా, ఇంకొంచెం వాటర్ వేద్దాము. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను, అంటే త్వరగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మెత్తగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు మరలా మనము జీరా ధనియా పౌడరు ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేద్దాము. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి క్యాబేజీ మెత్తగా ఉడకనిద్దాం. క్యాబేజీ ఇలా దగ్గరికి ఉడికింది కదండి, మెత్తగా ఉడికిపోయింది. ఈ పులుసు ఉందన్నమాట. ఇవాళ ఈ పులుసు ఉండాలి. ఈ టైంలో మనము కొంచెం జీరా పౌడరు, కొద్దిగా ఒక అర స్పూను జీరా పౌడరు, అలాగే ఒక అర స్పూను ధనియా పౌడరు, మీరు రెండు కలిపి చేసుకున్నా పర్వాలేదు, వేయొచ్చు. ఒకసారి ఇది కలిపేద్దాము. అయితే క్యాబేజీ మెత్తగా ఉడికిన తర్వాత వేయాలన్నమాట. ఒకసారి ఇది ఇలా కలిపేసిన తర్వాత కొత్తిమీర తరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది రైస్లోకి, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుంది అనమాట. చపాతీలు అది మనం వేడిగా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు రైస్ వేడిగా వండుకుంటాం కదా, అలాంటప్పుడు తింటే బాగుంటుంది. ఇంకొంచెం దగ్గరికి ఎగరాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఎగరనిద్దాం. ఈ పులుసు ఇంత పులుసుగా ఉంటే బాగోదు, కొంచెం ఎగరనివ్వాలన్నమాట. ఇలా ఎగిరింది కదండి. ఇలా దగ్గరికి ఎగిరినప్పుడు మనము ఆపేయచ్చు అనమాట. చాలా సింపుల్ రెసిపీ ఇది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కమ్మకమ్మగా బాగుంటుంది అనమాట. క్యాబేజీ తినని వారికి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం ఇందులో కాబూలీ చనా వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, కమ్మగా ఉంటుందన్నమాట. క్యాబేజీ స్మెల్ ఏమీ రాదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల, జీరా ధనియా పౌడర్ ఇవన్నీ వేసాం కాబట్టి క్యాబేజీ స్మెల్ రాకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ టైంలో దీన్ని దించేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఫైనల్లీ వేడివేడిగా పొగలు కక్కుతూ మన క్యాబేజీ కాబూలీ చనా కర్రీ ఎంతో టేస్టీగా రెడీ అయిపోయిందండి. అలాగే ఇది హెల్దీ అనమాట, ఎందుకంటే ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో మనకి వచ్చేస్తాయండి. వెయిట్ తగ్గాలనుకున్నవారు, లేదా షుగర్తో బాధపడేవారు, లేదా కొలెస్ట్రాల్ ఉన్నవారు చక్కగా నిరభ్యంతరంగా తినొచ్చండి. ఇది హెల్దీ రెసిపీ, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. అలాగే ఇందాక మనం అనుకున్నట్లు రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినొచ్చండి. టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా రాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.